హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటింది. 6 నెలల కాలంలోనే ప్రభుత్వంలో తీవ్రమైన వ్యతిరేకత స్టార్ట్ అయింది నిరుద్యోగులలో. నిరుద్యోగ ఉద్యమం ఊపందుకుంది. ఆ ఊపందుకుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ, Group-2, 3 పోస్టులు పెంచాలని, 1:100 ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఊపందుకుంది. అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఇక్కడ అంశాలు ఒకసారి చూడండి. Group-2, 3 పోస్టుల పెంపు అనివార్యం. ఇది కంపల్సరీగా 100కు 100% చేయాల్సిందే. చేయకపోతే ప్రభుత్వాలకు ముచ్చెమటలు పట్టడం గ్యారంటీ. గ్రూప్ 1లో కూడా 1:100 కంపల్సరీ ఇవ్వాలి. 13 ఏళ్ళ తర్వాత నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి. గురుకులాలలో సంపూర్ణంగా 9210 ఉద్యోగాలు నింపాలా, వాళ్లకు రీలింక్విష్ ఆప్షన్ కంపల్సరీ ఇవ్వాల్సిందే. మెగా డిఎస్సిలో భాగంగా 25,000 ఉద్యోగాలు నింపాలి. అలాగే జీవో నెంబర్ 46ని రద్దు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు న్యాయం చేయాలన్న డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఊపందుకుంది. దానిలో భాగంగా చలో ఇందిరాపార్క్ June 20వ తారీఖు నాడు నిర్వహించడానికి సన్నాహకం మొత్తం కూడా జరిగిన అంశంగా మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. దానిలో భాగంగా ఎవరెవరిని ఎవరు కలిశారో ఒకసారి చూడండి. ఇక్కడ మనకు దామోదర్ రాజనరసింహ గారు మంత్రి గారిని కలిసి 1:100 ఇవ్వాలి గ్రూప్ 1లో, అలాగే Group-2, 3 పోస్టులు పెంచాలని ఇక్కడ వినతిపత్రం ఇస్తున్న దృశ్యాన్ని మీరు దామోదర్ రాజనరసింహ చూసే ప్రయత్నం చేయవచ్చు. అలాగే శాసనమండలి యొక్క చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని కలిసి కూడా వినతిపత్రం ఇచ్చారు, 1:100 Group-2, 3 పోస్టులు పెంచాలని. దాంతోపాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వినతిపత్రం ఇచ్చినటువంటి అంశాన్ని మీరు ఇక్కడ చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. దాంతోపాటుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నల్గొండ జిల్లా కేంద్రంలో మంత్రి గారు వినతిపత్రం ఇచ్చారు. నల్లగొండ యొక్క స్టూడెంట్సు కాబట్టి మంత్రులందరికీ వినతిపత్రాలు ఇచ్చారు. దానితో పాటుగా ఇక్కడ ప్రణాళిక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు కూడా కలిసి Group-2, 3 పోస్టులు పెంచాలి, 1:100 ఇవ్వాలా, గురుకుల సంబంధించిన అంశాలని వినతిపత్ర రూపంలో ఇచ్చారు. అలాగే ప్రొఫెసర్ కోదండరామ్ సార్ కూడా వినతిపత్రం ఇచ్చిన దృశ్యాన్ని ఇక్కడ మీరు చూసే ఒక ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఇక్కడ మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మనకు టీఆర్ఎస్ పార్టీ తరఫున మద్దతు తెలపాలని ఇక్కడ వినతిపత్రం ఇచ్చారు. అలాగే ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారిని కలిసి Group-2, 3 పోస్టులు పెంచాలి, గురుకుల సమస్యను పరిష్కరించాలి, 1:100 ఇవ్వాలని చెప్పేసి వినతిపత్రం ఇచ్చిన అంశాన్ని ఇక్కడ మీరు చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. దానితో పాటుగా అలాగే ఇది నల్గొండ జిల్లా కేంద్రంలో వినతిపత్రం ఇచ్చింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఈరోజు జరిగిన ఒక ధర్నా, ఇది నిన్న ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు కాళ్ళ మీద పడ్డటువంటి మిత్ర యొక్క ఫోటోను మీరు చూడవచ్చు. దాంతోపాటు నల్గొండ జిల్లా కేంద్రం లైబ్రరీ వద్ద వినతిపత్రం, దాంతోపాటు Telangana public service commission chairman కలిసి బీజేఎం నాయకులు, ఏబీపీ వాళ్ళు మొత్తం కూడా కలిసి వినతిపత్రం ఇచ్చే దృశ్యాన్ని కూడా ఇక్కడ మీరు చూసే ఒక ప్రయత్నం చేయవచ్చు. అంటే రాష్ట్రంలో ఎవరెవరిని కలవాలనే వాళ్ళ అంశాలపైన అందరినీ కూడా కలిసి వినతి పత్రాలు ఇచ్చారు. నిన్న నా ఆధ్వర్యంలో కూడా నిన్న ఆర్సీ రెడ్డి యొక్క విద్యార్థులను కలిశాము. నాగార్జున ఇన్స్టిట్యూట్లో కూడా విద్యార్థులను కలవడం జరిగింది. షైన్ ఇండియా విద్యార్థులను కలవడం జరిగింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కూడా విద్యార్థులతో భారీ ర్యాలీ ఆ ఆర్ట్స్ కాలేజ్ యొక్క వరకు, లైబ్రరీ మెయిన్ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు కూడా భారీ ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. టోటల్గా Group-2, 3 పోస్టులు పెంచాలి, 1:100 ఇవ్వాలన్న ఒక నినాదాలు, దాంతోపాటు Gurukula అభ్యర్థులందరికీ న్యాయం చేయాలా, మెగా డిఎస్సి అమలు చేయాలన్న ఒక నినాదాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అనేది ఊపందుకున్నది. ఈ ఉద్యమాన్ని ఆపడం అనేది ప్రభుత్వం కనుక ఆపే ఒక ప్రయత్నం చేస్తే గత గవర్నమెంట్ పట్టిన గతి మీకు పడుతుంది. త్వరలోనే ఎంత తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందో అంత వ్యతిరేకత వచ్చింది. కాబట్టి June 20, వాస్తవంగా June 18 తారీఖే అనుకోవడం జరిగింది. కానీ వాళ్ళ ఆదివారం, రేపు బక్రీద్ పండుగ ఉన్నది, దాని సన్నాహక కార్యక్రమం నిర్వహించడం కష్టం కాబట్టి June 20వ తారీఖు నాడు ఇంతకుముందు విద్యార్థులందరితో డిస్కస్ చేసి చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా రేపు విద్యార్థులందరూ కలిసి 18వ తారీఖు నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో లేదంటే బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో 20వ తారీఖు నాడు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అలాగే విద్యార్థులందరూ కలిసి, ఇలా అశోక్ సార్ ఒక్కడో కాదు, ఇంకో సారో కాదు, ఇక్కడ విద్యార్థులందరిది సామూహిక ఉద్యమం. దీంట్లో ఎవరికి ఏ క్రెడిబిలిటీ ఎవరికి అవసరం లేదు. మన ఉద్యమం చేస్తున్నాం, ఉద్యమం మాత్రమే చేస్తున్నాం. కానీ ఫలితాల కోసం ఉద్యమం చేస్తున్నాం. ఒక్కరితో చేసే ఉద్యమం కాదు, అందరు కలిసి సామూహికంగా జరిగే ఉద్యమం. కాబట్టి ఉద్యమంలో అందరు విద్యార్థులంతా భాగస్వాములు కావాల్సిందే. కానీ ఇక్కడ విద్యార్థి నేతలుగా ఉన్నట్టు వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా కలిసికట్టుగా మనం కనుక గట్టిగా రేపు నినదిస్తే, ఇందిరా పార్క్ కాడ మరొక మిలియన్ మార్చ్ కనుక నిర్వహిస్తే ఇక్కడ ఉన్నటువంటి డిమాండ్లు మొత్తం కూడా పరిష్కరిస్తుంది, ప్రభుత్వం చర్చలకు వస్తుంది, న్యాయం చేస్తాను నమ్మకంతో ఒక్కసారిగా మనం మూకుమ్మడిగా ఉద్యమాలు చేపడతా ఉన్నాం. రేపు అదే మాదిరిగా రేపు 18వ తారీఖు నాడు అన్ని ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి సిపిఎంని, సిపిఐని, బీజేపీని, టీఆర్ఎస్ని, అలాగే అన్ని విద్యార్థి సంఘాలు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా ఏబీవీపీ, దాంతోపాటు టీఆర్ఎస్వి, టోటల్గా ఉన్నటువంటి బీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు అన్నింటినీ కలిసి వినతి పత్రాలు ఇచ్చి ఉద్యమానికి మద్దతు తెలపాలని కూడా కోరుతాము. దీంట్లో అందరినీ కలుపుకొని ముందు పోయే ఒక ప్రయత్నం జరుగుతుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. మన ఇవన్నీ ఉద్యమాల కోసం కొట్లాడాలా. దీనితో పాటు ఇది అయిపోయిన మరుక్షణమే మన ఇయర్ క్యాలెండర్ కోసం కొట్లాడుతాం. దానితో పాటుగా హైదరాబాదులో స్థానిక వాటా 75% స్థానిక ప్రైవేట్ రంగంలో స్థానికుల యొక్క ఉద్యోగాల యొక్క నినాదం కూడా మనం అందుకొని నిరుద్యోగుల యొక్క వెతలను తీర్చే ఒక ప్రయత్నం చేయాలా. కాబట్టి ముందుగాల ఈ అంశాల కోసం కొట్లాడి అంశాలన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటే దీంతో ఇది అయిపోయిన తర్వాత మరుక్షణమే ఇయర్ క్యాలెండర్ కోసం కొట్లాడుతాం. దానితో పాటుగా స్థానికంగా హైదరాబాద్ అనేది పెద్ద హబ్ ప్రైవేటు రంగంలో. ఎందుకంటే వాళ్ళ తెలంగాణ విద్యార్థులందరికీ వీళ్ళు ఇచ్చిన ఇయర్ క్యాలెండర్ ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే, కానీ రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య 50 లక్షలు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర పేరు నమోదు చేసుకున్న వాళ్ళే 30 లక్షలు. వాళ్ళందరికీ ఉపాధి మార్గాలు చూపెట్టాలంటే హైదరాబాద్ అనే హబ్బుని మనం కేంద్రంగా చేసుకొని మనం కంపల్సరీగా ఉద్యమాలు చేయాలా, మన హక్కులు సాధించుకోవాలా. ఈ హక్కుల సాధనలో కంపల్సరీ అశోక్ సారు మీతో పాటు కలిసి నడుస్తాడు. ఉద్యమ నిర్మాణం చేస్తాం. నిరుద్యోగులందరినీ కలుపుకొని, సంఘాలను కలుపుకొని, అలాగే ఉద్యోగ సంఘాలను కలుపుకొని ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం. కాబట్టి చలో ఇందిరా పార్కు June 20వ తారీఖు ఉంటుంది. ఈ 3 రోజుల పాటు వివిధ రకాల సన్నాహ కార్యక్రమాలు, ఇంకా మంత్రులను కలుస్తాం, ఎమ్మెల్యేలను కలుస్తాం, ఎమ్మెల్యేలకు ఫోనింగ్ ప్రోగ్రాం పెడతాం. రేపు లేదా ఎల్లుండి 18వ తారీఖు నాడు ఎమ్మెల్యేలకు ఫోనింగ్ ప్రోగ్రాం ఉంటుంది. మా సమస్యలు పరిష్కరించకపోతే మిమ్మల్ని నియోజకవర్గాల్లో తిరగనివ్వమని చెప్పేసి 18వ తారీఖు నాడు ఫోనింగ్ ప్రోగ్రాం పెడదాం. టోటల్గా ఉన్న ఎమ్మెల్యేలు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు 18వ తారీఖు నాడు ఫోనింగ్ ప్రోగ్రాం పెట్టుకుందాం. అలాగే 18, 19 తారీఖులలో ఎంతమంది ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటే, ఎంపీలు అందుబాటులో ఉంటే, అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ వినతి పత్రాలు ఇస్తాం. ఈ 5 సమస్యలపైన కంప్లీట్గా మనం ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకొని 20వ తారీఖు నాడు కంపల్సరీగా చలో ఇందిరా పార్క్ అనే కార్యక్రమాన్ని తీసుకొని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతాం. కాబట్టి ఉద్యమ కార్యాచరణ కనుక మనం ఫుల్ఫిల్గా చేయగలిగితే ప్రభుత్వాల మెడలు వంచుతాం. కాంగ్రెస్ గవర్నమెంట్ యొక్క మెడలు వంచి మనక, ఎందుకంటే వాళ్ళు హామీలు ఇచ్చారు, అడగకముందే హామీలు ఇచ్చారు. ఎవరు పోయి గాంధీ భవన్ పోయి మాకు ఇవ్వమనకుండానే ఇంత పెద్ద మేనిఫెస్టో పెట్టుకున్నారు. 4-5 పేజీల మేనిఫెస్టో చేశారు. ఫిబ్రవరి 1వ తారీఖు అని, ఏప్రిల్ 1వ తారీఖు అని, జూన్ 1వ తారీఖు అని, డిసెంబర్ 1వ తారీఖు అని చెప్పేసి పెద్ద పెద్ద మేనిఫెస్టో పెట్టారు. కానీ సోయి లేకుండా కనీసం ఇప్పటి వరకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా సమీక్ష నిర్వహించకుండా, ఒక మంత్రి నిర్వహించకుండా నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకునే ప్రభుత్వాన్ని మెడలు వంచాల్సిందే. గత ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వాన్ని మేము గద్దె మీద కూర్చోబెడితే మా గురించి మీరు పట్టించుకోవడం మానేస్తున్నారు. కాబట్టి ఎలా పట్టించుకోరో మేము చేసి చూపిస్తామని చెప్పేసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి ఉద్యమ కార్యాచరణగా మీరు ప్రకటించుకొని అన్ని లైబ్రరీల ముందు రేపు వీలైతే టోటల్గా 33 జిల్లాలలో ఉన్నటువంటి లైబ్రరీలల్లో, స్టడీ హాళ్ళల్లో ఒక 5 నిమిషాలు ముందుకెళ్ళి ఒక్కసారి నినాదాలు చేయండి.
పోస్టులు పెంచాలి నినాదం చేయండి, 1:100 చెప్పండి, Gurukula గురించి చెప్పండి, జీవో నెంబర్ 46 గురించి చెప్పండి. మీ బాధలు ఏవైతే ఉన్నాయో ఆ బాధలన్నీ కూడా రేపు అన్ని ప్రధాన లైబ్రరీల ముందుకు ఒక 10 నిమిషాలు ముందుకొచ్చి మీ ఫోటోలు తీసుకొని, ఒక వీడియోలు తీసుకొని టోటల్ యూట్యూబ్లలో మొత్తం పెట్టండి. ఈ ప్రభుత్వాన్ని నిరుద్యోగుల బాధ తెలియాలంటే రేపు లైబ్రరీలు అన్నింటిలో 10 నిమిషాల పాటు ముందుకు తీసుకోండి. 18వ తారీఖు నాడు ఫోనింగ్ ప్రోగ్రాం పెడదాం. రాష్ట్రంలో ఉన్న 119 మంది ఎమ్మెల్యేలకి, 17 మంది ఎంపీలకి, అలాగే ముఖ్యమైన అధికారులకి, కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చి మొత్తంగా ఈ ఉద్యమాన్ని మహా ఉద్యమంగా నిర్మించే ఒక ప్రయత్నం చేద్దాం. కానీ చలో ఇందిరా పార్క్ అనే కార్యక్రమం ఏ విధంగా సక్సెస్ కాదో చూద్దాం. ప్రభుత్వం కనుక ఈ అనుమతి ఇవ్వం, మేము ఇబ్బందులు పెడతామనుకుంటే అంతకు మించినట్టుగా మీకే ఇబ్బంది అవుతుంది. కానీ ధర్నా చౌక్లో ధర్నా చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రేపు మనం ఈ యొక్క చలో ఇందిరా పార్క్ కార్యక్రమానికి ధర్నా కూడా పోలీసులకు కూడా అప్లికేషన్ కూడా పెట్టుకుంటామనే అంశాన్ని ఈ వివరాలు ఇవ్వడం కోసం వీడియో చేస్తూ ఉన్నాను. కానీ ఇక్కడ ఉద్యమంలో అందరూ భాగస్వాములే, ఎవరో ఒక్కరు కాదు, అందరూ భాగస్వాములే. నిరుద్యోగులందరూ కలిసి వినతి పత్రాల రూపంలో అందరినీ కలిసి వినతి పత్రాలు ఇస్తున్నారు, కలిశారు, వాళ్ళ యొక్క బాధని చెప్పారు. మంత్రులందరికీ ఇక్కడ 4-5 మంత్రులను కలిసాము, మిగిలినటువంటి మంత్రులందరినీ కలిసి వినతి పత్రాలు ఇస్తాం, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇస్తాం, ఎంపీలకు వినతి పత్రాలు ఇస్తాం, ఫోనింగ్ ప్రోగ్రాం పెడతాం. ఏ విధంగా సక్సెస్ కాదో చూస్తాం. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఇక్కడ ఉద్యమం ఊపందుకుంది. ఈ ఉద్యమాన్ని ఆపే ప్రయత్నం చేస్తే మీకే ముచ్చెమటలు పడతాయి. గత ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టించాము, ఇప్పుడు కూడా పట్టిస్తామన్న అంశాన్ని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి రేపు కూడా మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వినతిపత్రం వేయండి. 18వ తారీఖున ప్రెస్ మీట్ పెట్టుకుందాం. ఈ ప్రెస్ మీట్కి అందరు విద్యార్థులు, అందరు ఉద్యమ నాయకులు, టోటల్గా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లో పాల్గొంటాం. ఎవరైతే ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నారో, ఉద్యమాన్ని ముందు తీసుకుపోయే ప్రయత్నం చేసేటువంటి విద్యార్థి నాయకులంతా, ఇంకెవరైనా ఉద్యమ నాయకులు ఉండాలి, ఎవరందరూ కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొని మన యొక్క ఆవేశాన్ని ఏంటి, సబ్జెక్ట్ ఏంటి మొత్తంగా కూలంకుషంగా వివరించే ఒక ప్రయత్నం చేస్తాం 18వ తారీఖు నాడు. కానీ ప్రతిపక్షాలన్నీ కలుపుకుంటాం, విద్యార్థి సంఘాలన్నీ కలుపుకుంటాం, ఏ విధంగా పోస్టులు పెరగవో మనం చూసే ఒక ప్రయత్నం చేస్తాం. అందుకే ఎన్నికల కోడ్ June 6వ తారీఖు వరకు ఉన్నది కాబట్టి ఓపిక పట్టాం. June 10వ తారీఖు నుంచి జంగు సైరన్ మోగించాం. ఆ జంగు సైరన్ అనేది ఏ విధంగా మోగుతుందో చూపించే ఒక ప్రయత్నం చేస్తాం. కాబట్టి అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. కాబట్టి మనం June 20వ తారీఖు నాడు, ఎందుకంటే 18వ తారీఖు అనుకున్నాం కానీ అది సాధ్యమై కనిపించలేదు, సెలవులు వరుస సెలవులు వచ్చిన కారణంగా June 20వ తారీఖు నాడు చలో ఇందిరా పార్క్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అంశాన్ని తెలియజేయడం కోసం ఈ వీడియో రూపంలో చెప్తా ఉన్నాం. కాబట్టి అంశాన్ని పాటిస్తారని భావిస్తూ ఉన్నాం. Thank you.